నేను కూడా విఆర్ కాలేజీలోనే చదివాను. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడిగా ప్రభుత్వ పాఠశాలల వసతుల కోసం అనేక ఉద్యమాలు చేశాం. కానీ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశ చరిత్రలోనే ఎక్కడా జరగని విధంగా పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారు ఈ దేశానికి ఆదర్శంగా ఉండేటట్టుగా ఈ విఆర్ హై స్కూల్ని తీర్చిదిద్ది ఈరోజు భారతదేశానికే విద్యా వ్యవస్థలో ఒక సమూలమైన మార్పులకు శ్రీకారం చుట్టారు. కాబట్టి దీనిని చూసి అనేక మంది స్ఫూర్తి పొంది వారందరూ కూడా మరిన్ని పాఠశాలను దత్తత తీసుకొని వాటిని డెవలప్ చేస్తే నిరుపేద పిల్లలకి అందరూ కూడా మంచి విద్య అభ్యసించే అవకాశం కలుగుతుంది. దీనికి కోసం కృషి చేసినటువంటి మంత్రి గారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహిద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు జరుగును. జూలై 6వ తేదీ ఆదివారం సందల్మాలి, 7వ తేదీ సోమవారం గంధ మహోత్సవం, 8వ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, 9వ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, 10వ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, విజయవాడ.